PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తనిష్ నాయుడు. మనం రోజు ఎక్కువ ఫోన్ యూస్ చేస్తూ ఉంటాం. అప్పుడు మనకి హ్యాండ్ పెయిన్ వస్తుంది. ఫోన్స్ స్టాండ్ కొనుక్కుంటాం మనం. అవి ఏమో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ అవుతాయి. ప్లాస్టిక్ కానీ, ఐరన్ కానీ, ఫైబర్ గానితో అవుతుంది. మనం ఇంట్లోనే ఎకో ఫ్రెండ్లీగా తయారు చేసుకున్నాను నేను పేపర్తోని. ఒకసారి చూడండి.